ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రైవేటు యాజమాన్యాల అక్రమ దోపిడీకి నిరసిస్తూ నిన్న వామపక్ష విద్యార్థి సంఘాలు మరి ఎస్ఎఫ్ఐ జిల్లా జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్తో పాటు ఇతర ఇతర విద్యార్థి సంఘ నాయకులు నిన్న వరంగల్ హన్మకొండ కలెక్టర్ గారిని కలవడానికి పోయిన క్రమంలో మరి కలెక్టర్ గారు కలవకుండా వారిని వారికి టైం ఇవ్వకుండా మరి పోలీసులతోటి వారిని ఇష్టరాజ్యంగా అక్కంచెలు అక్కంచెలు నెట్టేయడం, మరి అక్కంచెల్ని వారిని స్టేషన్ తీసుకుపోయి బంధించి ఒక దొంగలాగా చిత్ర చిత్రీకరించడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రైవేటు యాజమాన్యాలకు వ్యతిరేకంగా, ఎందుకంటే ప్రైవేటు యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా విద్యార్థుల నుంచి అక్రమంగా ఫీజులు దోపిడీ చేస్తున్న క్రమంలో మరి విద్యార్థుల సమస్య పరిష్కరించండి, అక్రమ ఫీజులు దోపిడీని అరికట్టాలని చెప్పి కలెక్టర్ గారిని కలవడానికి పోయిన క్రమంలో విద్యార్థి సంఘ నాయకుల పైన సుబేదార్ సిఐ మరి ఎస్ఐ పోలీసులు దాడి చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అసలు ప్రైవేటు ప్రైవేటు విద్యా సంస్థలకు కనీస వసతులు లేకు కనీస సౌకర్యాలు లేకుండా, అడ్మిషన్ పర్మిషన్ లేకుండా ఇచ్చే విధంగా బ్రాంచ్లు ఓపెన్ చేసుకొని విద్యార్థి తల్లిదండ్రులు అక్రమంగా ఫీజు దోపిస్తున్నా కానీ ఇప్పటి వరకు మరి జిల్లా అధికారులు ఎందుకు స్పందించలేదు, మరి జిల్లా కలెక్టర్ ఎందుకు స్పందించలేదు? జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారులు మరియు ప్రైవేటు యాజమాన్యాలు తొత్తుగా మారడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. ఇప్పటికైనా కానీ ప్రైవేటు యాజమాన్యాల పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక్క దగ్గర బ్రాంచి ఓ పర్మిషన్ తీసుకొని విచ్చలవిడిగా బ్రాంచ్లు ఓపెన్ చేసుకొని విద్యార్థి తల్లిదండ్రులు వేల లక్షల రూపాయలు ఫీజులు దోపిడీ చేస్తున్నా కానీ ఎందుకు స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసలు ఈ ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ స్కూల్కు పర్మిషన్ లేదో, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఎక్కడెక్కడ విద్యార్థులకు సమస్యలు కలగ సమస్యలు పరిష్కరించలేదో అంత డాటా మా దగ్గర ఉంది. ఈ డాటా మొత్తము రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాం. మరి అదేవిధంగా కలెక్టర్కి ఇచ్చిన తర్వాతే విద్యారంగ సమస్యలపైన మరి ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్లకు వ్యతిరేక ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీల పైన తీవ్రంగా ఏబిఎస్తో పాటు ఇతర విద్యా సంఘాలు పో పోరాడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ స్కూళ్ళను, ప్రభుత్వ విద్యారంగ ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే ఒకవేళ విద్యాశాఖకు మంత్రి నియమి నియమించకపోతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో అక్రమంగా ఫీజులు దోపిడీ చేస్తున్న ప్రైవేటు యాజమాన్యాలపైన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో రాబోయే స్థానిక ఎలక్షన్లో విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, మరి విద్యార్థి తల్లిదండ్రుల పక్షాన ఉండి మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడతాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మాకు ఎలాంటి ప్రభుత్వం పైన ఎలాంటి కోపాలు లేవు. కానీ మా ఏకైక లక్ష్యం విద్యారంగ సమస్య పరిష్కరించే ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్న ప్రైవేటు యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలి. అక్రమంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం ఫీజుల రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగుతున్న ప్రైవేటు యాజమాన్యాలపైన చర్యలు తీసుకొని మరి విద్యార్థి సంఘాల నాయకులపైన తప్పుడు ప్రచారం చేస్తున్న ఆ యాజమాన్యాలపైన చర్యలు తీసుకునే విధంగా ముందు వరుసలో రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుతూ, తప్పకుండా ఇప్పటికైనా కానీ విద్యార్థుల పక్షం ఉండి విద్యార్థులు న్యాయం చేయకుండా మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ.